పశ్చిమగోదవరిజిల్లా కాళ్ళమండలంలో ఖరీఫ్ ఈ పంట నమోదును త్వరితగతిన పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ నాగరాణి సంబంధిత అధికారులను ఆదేశించారు. జిల్లా కలెక్టర్ నాగరాణి కాళ్ళమండలంలో పెద్ద అమీరం పుంత రోడ్లో ఈ పంట నమోదు కార్యక్రమాన్ని స్వయంగా పరిశీలించి సిబ్బందికి తగు సూచనలు చేశారు. ఖరీఫ్ సాగుకు సంబంధించి ఈ పంట నమోదును రెవెన్యూ వ్యవసాయ శాఖ అధికారులు సమన్వయంతో త్వరితగతిన పూర్తి చేయాలన్నారు. రైతులు సాగు చేస్తున్న పంట వివరాల నమోదుతోనే పంట సాయం, పంటల బీమా తదితర ప్రభుత్వ పథకాలు అందజేయడానికి వీలవుతుందని, ఇందుకు ఈ పంట నమోదు తప్పనిసరి అన్నారు. దీన్ని బాధ్యతగా తీసుకోవాలని సంబంధిత శాఖ అధికారులు ఆదేశించారు. పంట నమోదులో అలసత్వం వహించొద్దని హెచ్చరించారు. రైతులు ఏ పంటను సాగు చేస్తే అదే పంట నమోదు చేయాలన్నారు. మరో పంట సాగు చేసినట్లు నమోదు చేస్తే వారిపై చర్యలు తప్పవన్నారు. కౌలుదారు అనే విషయాన్ని స్పష్టంగా ఈ పంటలో నమోదు చేయాలని తెలిపారు. రోజుకు వీలైనంత ఎక్కువ పరిధిలో ఈ పంట నమోదు చేయాలని అన్నారు. క్షేత్రస్థాయిలో ఫోటోలు తీసి అప్లోడ్ చేసే కార్యక్రమాన్ని ఆమె పరిశీలించారు. ఈ పంట డిజిటల్ యాప్లో వాస్తవ సాగుదారుల పేర్లని నమోదు చేయాలని క్షేత్రస్థాయి సిబ్బందిని జిల్లా కలెక్టర్ నాగరాణి ఆదేశించారు. ఈ పంటను నమోదు చేస్తున్న సమయంలో ఆ భూమి సాగుదారుడైన కౌలు రైతు కెల్లా సోమేశ్వరరావును జిల్లా కలెక్టర్ ప్రశ్నిస్తూ ఎంత పొలం కౌలు చేస్తున్నారు, ఎకరానికి ఎంత దిగుబడి వస్తోంది, వరి పంట కాకుండా వేరే విధమైన పంటలు పండిస్తారా అని అడిగి తెలుసుకున్నారు. కౌలు రైతు సోమేశ్వరరావు సమాధానమిస్తూ 4.5 ఎకరాలు కౌలుకు తీసుకుని సాగు చేస్తున్నానని, వరి పంట తప్ప వేరే ఏ విధమైన పంటలు పండవని, అది కూడా ప్రకృతి అన్ని విధాలా సహకరిస్తే ఎకరాకు 40 బస్తాల పంట దిగుబడి వస్తుందని తెలిపారు.
అప్డేట్ మాస్టర్స్ చేసుకుంటాం మేడం.
హ్మ్.
చేసుకున్న తర్వాత మనం వెబ్ లాగిన్లో ఏవైతే survey numbers selection add or update చేసుకున్నామో అవి ఇక్కడ డేటా డౌన్లోడ్ చేసుకుంటాం మేడం.
హ్మ్.
దాని తర్వాత మనకి లొకేషన్ కోసం జియో కోఆర్డినేట్స్ అప్డేట్ చేసుకుంటాం మేడం దీంట్లో.
ఇప్పుడు ఇది రికార్డ్ చేయండి, ఓపెన్ చేసి.
ఆల్రెడీ
ఎల్‌పిఎం అంటే ఇద్దరు
800.
ఇది కొన్ని రైతులకు కలిపి ఒక ఎల్‌పిఎం నెంబర్ ఇచ్చారా?
Yes. అంటే మేడం, ఇది మనకు కొన్ని ఫిష్ ట్యాంకులు ఉన్నాయి అనుకోండి మేడం. ఫిష్ ట్యాంకుల్లో ఒక 5-6 రైతులు ఉంటారు మేడం.
హ్మ్.
ఒక ఇంచుమించు ఒక 5 ఎకరాలు 10 ఎకరాలు ఉంది.
హ్మ్.
ఆ ఫిష్ ట్యాంక్ తవ్వి అతను ఏం చేస్తాడంటే ఐదుగురు రైతుల దగ్గర కన్సెంట్ తీసుకొని ఫిష్ ట్యాంక్ తవ్వుతారు మేడం.
హ్మ్.
దాన్ని విడిగా డివైడ్ చేయడం కుదరదు కాబట్టి, సర్వే చేయడం కుదరదు కాబట్టి జాయింట్ ఎల్పిఎం ఇస్తారు. లేదు రైతులందరూ కనుక ఆమోదిస్తే కనుక
ఓన్లీ ఫిష్ ట్యాంక్స్‌లోనే ఎల్‌పిఎం ఉంది. ఇంకా వేరే సందర్భాల్లో ఎల్‌పిఎం చాలా సందర్భాల్లో ఉంది కదా ఎల్‌పిఎం.
ఉంటాయి మేడం. అదే ఉంటాయి మేడం. ఎందుకంటే రైతులు ఈ ఇప్పుడు వీళ్ళు సర్వే చేసి మీ ఎక్స్టెంట్ ఎంత, మీ ఎక్స్టెంట్ ఎంత అని చెప్పేసి విలేజ్ సర్వేయరు, మండల సర్వే అంతా కూడా చెప్తారు మేడం. వీళ్ళకి నోటీస్ జనరేట్ చేస్తారు.
హ్మ్.
చేసినప్పుడు మాకు ఈ ల్యాండ్ ఇది మాది కాదు, ఇంకా మాది ఇంకా ఇది ఉందని చెప్పేసి చెప్పినా కూడా వాళ్ళ అగ్రి కాకపోతే కనుక జాయింట్
సో, ముగ్గురు నలుగురికి కలిపి ఇచ్చేస్తున్నారు.
జాయింట్ ఎల్పి ఇప్పుడు మాకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే జాయింట్ ఎల్పి
వాటర్ ట్యాక్స్
ఒరిజినల్‌ది.
ఒరిజినల్ దాన్ని బట్టి వెళ్ళిపోతుంది.
ఒరిజినల్ ఉంటుంది కాబట్టి ఆ ఎక్స్టెంట్ వాళ్ళు చెప్తారు, దానికి స్క్రాప్ చేస్తారు.
హుహు.
యాక్చువల్గా ఇప్పుడు వచ్చిందంటే ఎల్పిఎంలో
అది ఎల్‌పిఎం
ముగ్గురు నలుగురు రైతులు కలిసి
ఏ రైతులు పెట్టాలనేది దాంట్లో జాయింట్ ఎల్పిఎం.
ముగ్గురు నలుగురు.
ధాన్యం అంటే కంబైన్ కలపకపోతుంది.
ఇప్పుడు ఎవరున్నారు ఇక్కడ ఫార్మర్?
కౌలు పెడతాం క్రాప్ కింద పెడతాం.
మీకు పీసీఆర్సీ కార్డు ఉందాయా?
ఉంది మేడం, జనరేట్ చేసాం.
ఇంతకుముందు ఉందా?
ఉంటుంది.
ఇప్పుడే ఉంది. ఇప్పటి వరకు లోన్ రాలేదు. హుహు.
యాక్చువల్గా వీళ్ళు 13, 18 అని కాదు.
ఎన్ని ఎకరాలు చేస్తున్నారు ఈ కౌలు?
4 4 4:30
ప్రతి సంవత్సరం చేస్తున్నారా?
42 అవుతుంది. ఇది కొంచెం చౌడు పొలం ఇది.
4 ఏళ్ళ నుంచి చేస్తున్నారా మీరు?
5 సంవత్సరాలు పట్టాడు.
ఏం పేరు నీ పేరు?
సోమేశ్వరం.
నెంబర్ సార్.
ఎస్టాబ్లిష్ అయ్యింది కష్టం. యాక్చువల్గా వీళ్ళు వేసిన.